హలో నమస్తే, నేను mani prasad atreyapuram. ఇప్పుడు మనం ఆగ్రా టూర్లో ఉన్నామండి. ఆగ్రా టూర్లో భాగంగా Fatepur Sikri అనేటువంటి ఒక గ్రామానికి వెళ్తున్నాం. అక్కడ వాసే క్యా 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 హై
Fatepur Sikri fort.
Fort, అక్కడ ఒక కోట ఉందంట, Fatepur Sikri కోర్టు. దాన్ని చూడడానికైతే ఫోర్టు దాన్ని చూడడానికైతే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఇక్కడ ఆగ్రా నుంచి మనకైతే రూమ్ దగ్గర నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. మనం ఇక్కడ ట్యాక్సీలో అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. ఫుల్గా వీడియో అయితే చూడండి. రోడ్డు చూసారా ఎంత పచ్చగా ఉందో. ఇక్కడ మన మన ఏరియాలో ఉన్నట్టుగా, మన కోనసీమ ఏరియాలో ఉన్నట్టుగా పచ్చదనంతో నిండినటువంటి రోడ్డు అయితే మనకి అటువైపులా ఇటువైపులా పంట పొలాలు అన్నీ కనపడుతున్నాయి చూడండి. సేమ్ మన రోడ్ లాగానే ఉంది. అంటే ఆఫ్ రోడ్లో తీసుకెళ్తున్నాడు భయ్య. చూసుకోవచ్చు, చాలా బాగుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కోట దాని యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది కూడా మనం చూద్దాం.
ये ऊपर रेलवे ट्रैक है और ये नीचे यस,
ఓకే, రస్తా పైనుంచి రైల్వే ట్రాక్ ఉందట, కింద నుంచి అయితే ఇలా రోడ్డు అయితే వేశారు. వర్షానికి తడవకుండా పైన రేకుల షెడ్ లాగా అయితే వేయడం జరిగింది. చూశారు కదా, మనం రోడ్డు మీదకి అయితే వచ్చాం. మళ్ళీ వెనకాలంతా కూడా రైల్వే ట్రాక్ అది కనిపిస్తుంది.
ये आगे जयपुर हाईवे।
ఇప్పుడు వచ్చింది ఏ వాళ్ళ,
यस,
ఇది జైపూర్ వెళ్ళడానికి హైవే రోడ్ అటండి.
अभी आगे से जाके फोर लेन होगा ये।
ఇప్పుడు మనం జైపూర్ హైవే రోడ్డుకి ఎంటర్ అయ్యామండి. రాజస్థాన్ జైపూర్ అనమాట ఇది. రాజస్థాను మనం వెళ్ళేటువంటి ఫతేపూర్ సిక్రీకి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలోనే బార్డర్ అయితే ఉందన్నమాట ఉత్తరప్రదేశ్కి.
ये देख रहे हैं सर, ये रेड स्टैचू, यहाँ से Fatepur Sikri से आगरा के लिए नीचे से सुरंग निकला हुआ है
ఓకే ఓకే, అందర్సే మనకి రెండు స్టేట్స్ కవర్ కవర్ అవ్వడానికి ఇది ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహదారి అనమాట అండి ఇది.
अंदर
ఇప్పుడు Fatepur Sikri అనేది ఏదైతే ఉందో అది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఆ ఉత్తరప్రదేశ్ దాటిన తర్వాత రాజస్థాన్, రాజస్థాన్ కా సిటీ కా నామే భరత్పూర్.
భరత్పూర్.
భరత్పూర్ వెళ్ళేటప్పటికి మనకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిఫరెన్స్లో బార్డర్ అనేది ఉంటుంది అనమాట, భరత్పూర్ బార్డరు. అక్కడ నుంచి మనం రాజస్థాన్ అనేది కనిపిస్తుంది.
జైపూర్ హైవే చూశారు కదండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదంతా Fatepur Sikri యొక్క లోపల భాగాలు. ఇక్కడ నుంచి సిఎన్జి బస్సులు ఉంటాయి. ఈ బస్సులు అయితే తీసుకుని చివరికైతే వెళ్ళాలంట కోటలోకి. దీనికి వచ్చేసి ఛార్జు పదిహేను రూపాయలు వెళ్ళడానికి, పదిహేను రూపాయలు రావడానికి ఫిక్స్ చేశారు. అక్కడైతే లోపలికి వెళ్ళడానికి టికెట్ అయితే మనకి ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు. అంటే ఒక మనిషికి వచ్చేసి ఎనభై రూపాయలు ఖర్చు అయితే అవుతుంది లోపలికి వెళ్ళి రావడానికి. రెండు రెండు వెహికల్స్ తోటి వెళ్ళొచ్చు అనమాట.
మేమైతే కోట లోపలికి బయలుదేరాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు గైడ్స్ తోటి అలాగే ఫారినర్స్ తోటి మా బస్సు అయితే ఫుల్గా నిండిపోయింది. వాళ్ళు గైడ్ సహాయం తీసుకుని వెళ్తున్నారనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి పెద్ద గోడ కనపడుతుంది కదండి. ఇంచుమించుగా తొమ్మిది కిలోమీటర్ల వ్యవధిలో ఈ గోడ అయితే ఉన్నదనేసి చెప్తున్నారు. ఇంకా కొంత కొంత అయితే శిథిలమైపోయింది. అక్బర్ గారు పరిపాలించినటువంటి కాలంలో నిర్మించబడినటువంటి ఈ Fatepur సిక్రీని ఇప్పుడు మనం పూర్తిగా చూడబోతున్నాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి.
ఇవన్నీ కూడా శిథిలమైపోయినటువంటి కట్టడాలు మనం ఇక్కడ చూడొచ్చు. దారి పొడుగునా కూడా మనకి ఇలాంటి కట్టడాలు అనేవి కనిపిస్తున్నాయి. త్రివర్ణ పతాకం చూడండి, రెపరెపలాడుతూ ఉంది. ఇక్కడ ఆఫ్ చేసేసారు. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి.
देखो वो फतेहपुर है सामने, ये सीक्रेट प्लेस है।
లోపలికి అయితే ఎంటర్ అయ్యాము.
फोर्टी सिक्स मॉन्यूमेंट बने हैं देखने के लिए।
ఇక్కడ చూడండి, ఇదంతా కూడా కోట లోపల భాగంలో మనకి అంతా కూడా నీట్గా కనిపిస్తుంది కదా.
అయితే వచ్చామండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ కోటలు ఇలాంటివి ఇంచుమించుగా ఒక నలభై ఏడు ఎన్నో ఉన్నాయట ఇక్కడ అన్నీ కూడా. దీన్ని అక్బర్ నిర్మించాడు అనమాట అండి. అక్బర్ తన యొక్క రాజధాని కోసం ఈ ఫతేపూర్ సిక్రీని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ దీన్ని సిక్రీ అంటారు. ఫతేపూర్ అనేది పక్కన ఇంకొక ప్యాలెస్. ఈ రెండు కూడా ఈ కోటలు రెండు, ఫతేపూర్ అనేది ఒకటి, సిక్రీ అనేది ఒకటి, రెండు కలిపి మనం ఇక్కడ చూడబోతున్నాం అనమాట. ఇప్పుడు చూడండి ఎంత విశాలమైనటువంటి రాజధాని మనం ఇక్కడ చూడొచ్చు. చాలా విశాలంగా అయితే మనకి కోటలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇది చూడొచ్చు, దివాన్ ఏ ఖాస్ అంట ఇది. చూడండి ఎంత ఈ ఎంత అద్భుతమైనటువంటి కళారూపాలు మనకి ఇందులో దర్శనమిస్తున్నాయో చూడొచ్చు. ఇదంతా కూడా ఆనాటి కాలంలో చేత్తో కట్టబడినటువంటి కట్టడాలు అనమాట. చూడండి ఎంత అద్భుతంగా అయితే ఈ రాతిని, ఏకశిలా రాతిని ఏ విధంగా అయితే చెక్కారో చూడొచ్చు. అంతా ఒక అద్భుతం అన్నమాట. అక్బర్ గారి యొక్క పరిపాలనలో జరిగినటువంటి కట్టడాలండి ఇవి. ఇంచుమించుగా పదిహేనవ శతాబ్దంలో ఇవన్నీ కూడా నిర్మించడం అయితే జరిగింది. పదిహేను నుంచి పదహారవ శతాబ్దం వరకు కూడా. నిజంగా చూడడానికైతే రెండు కళ్ళు చాలవు. ఇవి ఒక వీడియోలో ఎక్స్ప్లోర్ చేసేటువంటి భవనాలు అయితే కాదండి. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారి వచ్చి సందర్శించాల్సినటువంటి ప్రదేశాలు అనమాట. సరే, అక్కడి నుంచి ఆ ఊరు ఏ విధంగా కనపడుతుందో చూడండి. ఈ కోటలు ఏవైతే ఉన్నాయో, మనం నిన్న చూసినటువంటి కోట ఏదైతే ఉందో ఆగ్రా కోట, ఆగ్రా కోటకి ముందు ఇదనమాట. ఈ కోటను చూసిన తర్వాత ఆగ్రా కోట అనేది మనం చూడాలి. ఎందుకంటే ఫస్ట్ రాజధాని అనేది ఇక్కడ నిర్మించారటండి. నిజంగా ఆనాటి కాలంలో ఎంత అందమైనటువంటి కట్టడాలు కట్టడం అనేది నిజంగా మహా అద్భుతం అనమాట. మనం హంపి చూసుకోవచ్చు, అది ఇంకా శిథిలమైపోయి ఉంది. ఇవి ఇంకా కూడా చాలా బలిష్టంగా కనపడుతున్నాయి. మరి యంత్రాలు ఏమీ లేని సమయంలో ఇలాంటి అద్భుతమైనటువంటి కట్టడాలు ఓన్లీ మానవ మాత్రలు చే నిర్మించడం అంటే చాలా గొప్ప విషయం అనమాట, గొప్ప సంగతి. చూడండి కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. అసలు నిజంగా ఆనాటి కాలంలో ఇంత బలమైనటువంటి కట్టడాలు కట్టడం కూడా నిజంగా ఒక వింతనే చెప్పాలి.
ఈ కట్టడాలన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో తన యొక్క ముగ్గురు భార్యల కోసం కట్టించినటువంటి ప్యాలెస్లు కూడా మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట.
కింద కూడా చిన్న కొలంలాగా ఏదో ఉంది చూడండి. అనూప్ అనూప్ తాలావ్ అని పేరు, అనూప్ తాలావ్ అంట. బహుశా స్నానాలు ఆచరించేవారేమో. చూడండి, చేతితో కట్టినటువంటి కట్టడాలు ఇవన్నీ కూడా నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్ గీయాలంటే ఎంత టైం పట్టేదో బహుశా ఒకసారి మనం ఊహించుకోవచ్చు. ప్రతి దాని మీద కూడా అలానే ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఉందో చూసారా. ఇంత అద్భుతమైన కట్టడం మరి ఎక్కడా ఉండదేమో భారతదేశంలోనే తప్ప. అందుకే మొత్తం విదేశాల నుంచి కూడా ఈ కట్టడాలను చూడడానికి చాలామంది వీక్షకులు అయితే వస్తున్నారండి. ఎంత అద్భుతంగా ఉంది కదా నిజంగా. ఇక్కడ ఈ నీటి వసతులు అనేవి సరిగ్గా లేకపోవడం వల్ల అక్బర్ పరిపాలించినటువంటి ఈ రాజధానిని తదుపరి కాలంలో ఔరంగజేబు వాళ్ళ కాలంలో ఆగ్రాలో ఉన్నటువంటి కోటకైతే మార్చడం అయితే జరిగిందట. మరి తర్వాత ఎవరైతే పరిపాలించారో మనకైతే తెలియదు, కానీ ఈ కట్టడాలు అయితే ఈ విధంగా ఉండిపోయినాయి. ఇది టబ్ అనమాట అండి, వాటర్ నిల్వ చేసేది. చెప్పాను కదా, నీటి ఎద్దడి వల్ల ఇక్కడ వర్షపు నీరునో లేకపోతే మరి వాటర్ ఉండేటువంటి ఆనవాళ్ళు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి. దానికి సంబంధించినటువంటి టబ్ అనమాట ఇది.
ఇక్కడ టబ్ అంటే అత్తరు తయారయ్యేదంట, అత్తరు చేసేవారంట ఇందులో. ఇప్పుడే గైడ్ చెప్తుంటే కాపీ కొట్టేశాను, మనం గైడ్ పట్టించుకోలేదు కదా. పైకి వెళ్ళడానికి కూడా మెట్లు అయితే ఉన్నాయి, వీటిని క్లోజ్ చేసి పెట్టారు, మరి ఎందుకో తెలియదు. ఈ పక్కన వెళ్ళి మెట్లు కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఒకసారి అప్పుడు ఉన్నటువంటి ప్రజలు అప్పుడు జీవించినటువంటి విధానాన్ని ఇలాంటి కట్టడాలను చూస్తే ఏం చేసేవారో ఏం చెందేవారో అని ఆలోచించుకుంటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది అనమాట అండి. నిజంగా ఒక్కసారి మళ్ళీ పూర్వం రోజుల్లోకి అంటే పదిహేను పదహారవ శతాబ్దాల్లోకి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది ఈ ప్రదేశంలో ఉన్నంతసేపు. ఈ పైన భాగాలు అయితే చూడడానికి లేదు, ఎందుకంటే క్లోజ్ చేసేసారు. ఆ పైన ఉన్నటువంటి గదులు వాటిలోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే లేదనమాట. ఓన్లీ కింద గదుల్లోనే తిరగాలి. ఈ గదులు గోడలు అన్నట్టుగా ఉన్నాయండి. ఏ ఫతేపూర్ కోట ఇక్కడ మనం చూడొచ్చు.
You go this way, right way, you go around from there. Inside underground tunnel, you go to Agra Red Fort, forty kilometer there. Red sandstone gate. Holy Man's, Shahi Gate.
ఈ గైడ్లు ఏమో తినేస్తున్నారు.
है?
छोड़ दो बस।
वैसे क्या जाएगा वो मालूम भी नहीं पड़ेगा। गाइड आपको पूरा दिखा के ले आएगा आपको।
నై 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 ఇక్కడ గైడ్లు అయితే మాత్రం బుర్ర తినేస్తున్నారు అనమాట అండి. ఎక్కడ పడితే అక్కడ వచ్చి కూడా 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 తిరిగేసి ఇంకా మేము గవర్నమెంట్ గైడ్ అంటాడు ఒకడు, రకరకాల డబ్బులు దబ్బడం తప్ప ఏమీ ఉండదు అక్కడ చూడడానికి. ఆ నెట్లో సమాచారం చూసుకోవడం, వచ్చేయడం, తిరిగేయడం, వెళ్ళిపోవడం అంతే. అలా డబ్బులు దబ్బెడితే మనకు కలిసి వచ్చేది ఏమైతే ఉండదు. ఎవరు కూడా గైడ్ని అయితే ఎంకరేజ్ చేయకండి. ఒక పది మంది ఇరవై మంది వస్తే కనుక ఖచ్చితంగా గైడ్ని అయితే తీసుకోవాలి, ఎందుకంటే అందరికి కలిపి కూర్చోబెట్టి వాడు చెప్తాడు కాబట్టి. లోపల అక్కడ చిన్న మార్కెట్ లాంటిది అయితే పెట్టి అటు ఇటు అమ్మకాలు అయితే కొనసాగిస్తున్నారు. హ్యాండ్ బ్యాగులు ఆ పక్కన మనకు కనపడుతుంది చూడండి మసీదు. కోట పై భాగంలో నుంచి ఇప్పుడు మనం కిందకి చూడొచ్చు. మొత్తం సిటీ అయితే ఫతేపూర్ సిటీ మనకి ఈ విధంగా కనపడుతుంది.
ఈ ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది, చాలా పెద్దదండి ఇది.
దీన్ని బులంద్ దర్వాజా అంటారండి. ఇది ఈ కట్టడం అనేది ప్రపంచంలో కల్లా అతిపెద్ద కట్టడం. ఈ గేట్లలో, ఎంట్రన్స్ గేట్లలో ఉన్న పెద్ద కట్టడం అనమాట ఇది.
చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా కోట లోపల ఉన్నటువంటి ఇల్లులే. ఆ చివరి బార్డర్లో కనపడుతుంది చూడండి, ఇంకా గోడ, ఆ సరౌండింగ్ అంతా గోడ. ఆ చివర టవర్ల అవతల ఉన్నాయి. అదంతా కూడా ఇంచుమించుగా తొమ్మిది కిలోమీటర్లు, మనం ముందుగా చెప్పుకున్నట్టుగా తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అన్నమాట.
ఇక్కడ మనం చూసుకోవచ్చండి, ఇది బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నాం. ఇది దర్గా అంటారనమాట. సలీం చిస్తీ దర్గా అంటారు దీన్ని. ఇది అక్బర్ గారు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక దర్గా అన్నమాట. ఇదేంటంటే పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలిగేటువంటి మహత్యమైనటువంటి దర్గా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అక్బర్ గారికి పిల్లలు లేకపోవడంతో ఈ ఈ సలీం చిస్తీ గారిని అయితే ఆశ్రయించడం, తర్వాత జోధాబాయి గారికి పిల్లలు పుట్టడం అనేది జరిగిందని చరిత్ర మన ఆధారంగా చూసుకోవచ్చు. ఇదేనండి సలీం చిస్తీ దర్గా. ఆ పక్కన ఉన్నది జమా మసీదు. అలాగే ముందు చూసినటువంటి సిక్రీ అనే ప్రాంతం పరిపాలనా ప్రాంతం అయితే, ఇప్పుడు చూస్తున్నటువంటి ఫతేపూర్ అనేది ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతం అనమాట అండి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా సమాధులటండి. మనం చూసుకోవచ్చు. వెనక భాగంలో ఉన్నవన్నీ కూడా ఇవన్నీ కూడా సమాధులే. ఆనాటి కాలంలో ఉన్నటువంటి రాజులు పరిపాలించినటువంటి కాలంలో ఉన్నటువంటి వారి సమాధులు అనుకుంటా. బహుశా సేవకులు సమ్ ఎవరైనా అవ్వచ్చు. ఇవన్నీ కూడా చాలా ఇంచుమించుగా నూట యాభై సమాధుల వరకు ఇక్కడైతే ఉన్నాయి, మనం చూడొచ్చు. ఇదంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతం.
చూశారు కదండి Fatepur Sikri. మొత్తం సిక్రీ, ఫతేపూర్ రెండు ప్యాలెస్లు, అలాగే రెండు రాజధానులు, అక్బర్ కట్టించినటువంటి రాజధానులు రెండు తిరగడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగించేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా కోసం వెహికల్స్ అయితే ఎదురు చూస్తున్నాయి. మేము ఇంకా తిరిగి వెళ్ళిపోతున్నాం. బాయ్.